నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ ఆక్యుపంక్చర్ వైద్యుల సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ సమావేశం జరిగింది. ఆక్యుపంక్చర్ వైద్య విధానాన్ని ప్రత్యేక స్వాతంత్ర వైద్య విధానంగా కేంద్ర ప్రభుత్వం 2019లో గుర్తింపు ఇచ్చిన విషయాన్ని సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ పిఎస్ సాగర్, అధ్యక్షుడు సుధీర్ తెలిపారు. ఈ వైద్యం వల్ల అనవసరమైన పెయిన్ కిల్లర్స్ మందులు వాడకుండా చాలా వరకు తగ్గించుకోవచ్చునని, అలాగే సర్జరీలు కూడా వీలైనంత వరకు లేకుండా ఉంటుందన్నారు.
రేవంత్ రెడ్డి గారికి ఈ ఫ్యూచర్ ట్రెండ్స్ గురించి, మెడికల్ సిస్టమ్స్ గురించి మంచి అవగాహన ఉంది. ఇప్పుడు అప్కమింగ్ ఫోర్త్ సిటీలో కూడా ఈ వైద్యానికి సంబంధించిన పెద్ద ఎత్తున డెవలప్మెంట్స్ చేయాలని పెద్ద పెద్ద సంస్థలు, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సంస్థలు కానీ, మన ఈవెన్ ప్రాక్టీషనర్స్ కి, మనం స్టేట్ ప్రాక్టీషనర్స్ కూడా ఆహ్వానం కూడా ఇవ్వడం జరిగింది. ఎవరు ఇంట్రెస్టెడ్ ఉన్నా డెవలప్ చేయాలన్నా ఈ వైద్యాన్ని ముందుకు డెవలప్ చేయడానికి, ఎందుకంటే ముందు తరాల్లో చాలా విపరీతమైన దీనికి డిమాండ్ ఏర్పడుతుంది. ప్రపంచవ్యాప్తంగా వెల్నెస్ టూరిజం, మెడికల్ టూరిజం కి హైదరాబాద్ కేంద్రంగా మారబోతుంది. సో ఈ వైద్యాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేసుకుంటే మనం ఆ ట్రెండ్ కి తగ్గట్టుగా మనం కూడా ఉంటాము. అండ్ మనకున్న మన రాష్ట్రానికి ఉన్న ప్రజలను కూడా ఆరోగ్యవంతంగా మార్చుకోవడానికి వైద్యం ఎంతో ఉపయోగపడుతుంది. సో గవర్నమెంట్ నుంచి మేము కోరేది ఏంటంటే, ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ సంసిద్ధత వ్యక్తం చేసింది, డెవలప్ చేస్తూనే ఉంది. పక్క రాష్ట్రాల్లో మనం చూసుకుంటే మహారాష్ట్ర కానీ లేదా వెస్ట్ బెంగాల్ కానీ వాళ్ళు స్టేట్ లెవెల్లో ఇనిషియేటివ్స్ తీసుకొని ఈ వైద్యాన్ని ఆల్రెడీ కౌన్సిల్స్ ఇవన్నీ ఏర్పాటు చేశారు. అలాగే మన తెలంగాణ రాష్ట్రం కూడా, తెలంగాణ గవర్నమెంట్ కూడా కొంత మనము అంటే సెంట్రల్ గవర్నమెంట్ కంటే కొంచెం ఫార్వర్డ్ స్టెప్స్ మనం ఈ విషయంలో వేసి ఈ వైద్యాన్ని తొందరగా కౌన్సిల్ కానీ స్టాండర్డైజ్ కానీ చేసుకొని త్వరగా దీనికి సంబంధించిన సంస్థలు మనం హైదరాబాద్ లో డెవలప్ చేసుకొని ఈ రాబోయే వెల్నెస్ ఇండస్ట్రీ, వెల్నెస్ టూరిజం ఏదైతే ఉందో అండ్ మన భారతదేశంలో ఉన్న పౌరులకు కూడా మంచి ఆరోగ్యకరమైన వైద్యం అందించడానికి రెండు విధాలుగా ఉపయోగపడేలాగా గవర్నమెంట్ కూడా కొంచెం మాతోని మాట్లాడి ఈ ముందు తీసుకురండి. మేము సంఘం తరఫున మేము పూర్తిగా సంసిద్ధంగా ఉన్నాం. గవర్నమెంట్ తోని కూడా మేము కలిసి చర్చించడానికి కూడా మేము ముందుకు పోతాము. సో గవర్నమెంట్ కూడా సహకరిస్తే ముందు తరాలకి వైద్యాన్ని మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. మా బాడీ మెంబర్స్. సో అక్యుపంక్చర్ వైద్యం అనేది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సెకండ్ లీడింగ్ ప్రాక్టీస్ అండి. అలోపతి తర్వాత ఇది సెకండ్ లీడింగ్ ప్రాక్టీస్ గా మారింది. ఇది మన భారతదేశం యొక్క ప్రాచీనమైన వైద్యం మళ్ళీ ప్రపంచ ఆరోగ్య సంస్థచే మళ్ళీ డెవలప్ అయ్యి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాచుర్యం పొందుతుంది ఇది. అండ్ ఇప్పుడు ఇండియా గవర్నమెంట్ కూడా దీన్ని పెద్ద ఎత్తున ఇండిపెండెంట్ హెల్త్ కేర్ సిస్టమ్ గా డెవలప్ చేయడానికి ఐసిఎంఆర్ అంటే మనము Indian Clinical Medical Research, DHR అంటే Department of Health and Research and Central Government standing committee వేసి, ఆ కమిటీ పూర్తిగా నిర్ధారించి 2019లో దీని అక్యుపంక్చర్ ఒక వైద్యం ఏదైతే ఉందో ఇండిపెండెంట్ హెల్త్ కేర్ సిస్టమ్ గా భారతదేశంలో కూడా అభివృద్ధి చేయాలనుకుంటుంది. సో మీరు అనుకోవచ్చు, ఈ వైద్యం ఏంటి, దాని గొప్పతనం ఏంటో తెలుసుకోవాలంటే, ఈ వైద్యం వల్ల అనవసరమైన పెయిన్ కిల్లర్స్ వాడాల్సిన అవసరం చాలా శాతం తగ్గిపోతుంది. అండ్ ఇంకో రకంగా చాలా మటుకు సర్జరీస్ కూడా రెడ్యూస్ చేయొచ్చు. సో ఈ వైద్యంలో ఏంటంటే డ్రగ్లెస్ ట్రీట్మెంట్స్, సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండవు. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ దృష్టిని 1962 సంవత్సరంలోనే ఈ దృష్టిని ఆకర్షించింది. ఎన్నో రకాలుగా క్లినికల్ గా నిర్ధారణమై, ఎన్నో రకాలుగా రీసెర్చ్ పొందుతూ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్ అయిపోయింది. అండ్ ఇప్పుడు అంతా తరం కూడా, అంటే ఇప్పుడు ఉన్న తరం అందరూ కూడా ఈకో ఫ్రెండ్లీ ట్రీట్మెంట్, ఈకో ఫ్రెండ్లీగా ఉండాలి అని అనుకుంటున్నారు. సో ప్రకృతి ప్రేమికులుగా మారిపోయారు. సో ఇది ఒక సహజ సిద్ధమైన ప్రకృతి వైద్యమే, మన పూర్వీకులు మన కోసం డెవలప్ చేసింది. సో దీంట్లో ఆధునిక శాస్త్రాన్ని జోడించి WHO develop చేస్తా ఉంది.